నెల్లూరు రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవ కార్యక్రమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian Red Cross Society president జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా హాజరై రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు జీన్ హెన్రీ డ్యూనాంట్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విగ్రహదాత Red Cross cancer hospital coordinator కలికి శ్రీహరి రెడ్డిని కలెక్టర్ ప్రశంసించారు. అత్యధిక సార్లు రక్తదానం చేయించిన రక్త ప్రేరపకులను నూట ముప్పై ఐదు మందికి జ్ఞాపికలు మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. Chairman Vakati Vijay Kumar Reddy, vice chairman Chamarthi Janardhan Raju, కోశాధికారి సురేష్ కుమార్ జైన్, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు డి రవి ప్రకాష్, రక్తనిధి కోఆర్డినేటర్ మరియు మేనేజింగ్ కమిటీ మెంబర్ భయ్యా ప్రసాద్, మేనేజింగ్ కమిటీ సభ్యులు కలికి శ్రీహరిరెడ్డి తదితరులతో కలిసి జీన్ హెన్రీ డ్యూనాంట్ మరియు డాక్టర్ జేజీ జోలీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ మాజీ చైర్మన్ డాక్టర్ ఏవి సుబ్రహ్మణ్యం, ఎండి జూబేర్, మాజీ convener cancer hospital Red Cross Society Mastanaiah మరియు జీవితకాల సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ కానీ, థాలసీమియా సెంటర్ కానీ, ఫిజియోథెరపీ సెంటర్ కానీ, మరియు ఈ బ్లడ్ టెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అక్కడే కూడా పర్యటన చేయడం జరిగింది. ఒకసారి విజిట్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ ఒక పాజిటివ్ వైబ్ అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఎక్కడైనా ఫ్రీ సర్వీస్ ఉంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది జనరల్గా. కానీ ఇప్పుడే నేను థెలసీమియా సెంటర్ దగ్గర వెళ్ళినప్పుడు almost at par any private hospital ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ మేడం గారు రియల్లీ అప్రిషియేట్. అంటే first impression is very good. ఆ మేడం కూడా చెప్పండి చెప్పడం అంటే అంటే ఐదుగురు స్టార్ట్ చేశారు, ఇప్పుడు నూట యాభై పిల్లలు అక్కడే ఉన్నారు. అది కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ రెగ్యులర్ గా పేషెంట్స్ ట్రీట్ చేస్తున్నారు. Really hats off to her. Then ఆ తర్వాత ఫిజియోథెరపీ సెంటర్ కూడా వెళ్ళడం జరిగింది. కొంతమంది పిల్లలు పది సంవత్సరం నుంచి రెగ్యులర్ గా వస్తున్నారు. ఒక రోజు రెండు రోజు మంచి పని చేయడం, సొసైటీ కోసం పని చేయడం చాలా ఈజీ, అందరూ వచ్చేస్తారు. కానీ కంటిన్యూస్ గా ten years, twenty years, thirty years వరకు పని చేయడం అంటే రియలీ ఈ సంస్థలో అందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. I really appreciate effort work everyone.
సో గౌరవనీయులు విజయ్ కుమార్ రెడ్డి గారికి, జనార్దన్ రాజు గారికి, సురేష్ కుమార్ జైన్ గారికి, రవి ప్రకాష్ గారికి, ప్రసాద్ దయ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, రంగరావు యలమూరి గారికి నా నమస్కారం. ఇప్పుడు ఆల్రెడీ ఇది చాలా చరిత్ర ఉంది ఈ ఇన్స్టిట్యూట్ కి. నేను వేరే జిల్లాలో పని చేసినప్పుడు కూడా ఈ సెంటర్ గురించి విన్నాను. బాగా చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలి. యాజ్ అ కలెక్టర్ గా నేను ఎంతవరకు మీకు సహాయం చేయగలుగుతాను అంతవరకు చేస్తాను. చాలా మంది కంపెనీ వాళ్ళు కూడా యాక్చువల్గా వేరే వేరే పని కోసం నా దగ్గర వస్తున్నారు, ఈ ఈ రోజు నాకు కనపడుతున్నారు. సో వాళ్ళని కూడా మీ వైపు డైవర్ట్ చేస్తాము. సో వాళ్ళ చేతిలో కూడా ఏమేమి ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళు కొంత కూడా వస్తారు, కొంత కలెక్టర్ యాజ్ అ సీట్ కి ఆ పవర్ ఉంటుంది, అది కూడా వాళ్ళు కొంచెం ముందుకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో ఎవరు ఒక పై స్థానంలో ఉన్నారో వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. ఆ సామాజిక బాధ్యత మనం నిర్వహించాలి. కొంతమంది డబ్బుతో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న ప్రొఫెషనల్ స్కిల్స్ తో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది సమయంతో సహాయం చేసుకోవచ్చు. కానీ అన్ని అవసరం ఉంటాయి. సో ఈ రోజు మీరు ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు మంది బ్లడ్ డొనేషన్ కోసం వచ్చారు. నేను ఎక్కువ మాట్లాడను. మీ